పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఒక ప్రధాన రాజకీయ పార్టీకి అధ్యక్షులు. ఎన్నికలు ముగిశాయి, విదేశాలకని వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అనే దాని మీద సరే, ఎంత వ్యక్తిగత పర్యటన అయితే మాత్రం వేరే వాళ్ళ వ్యక్తిగత పర్యటనకైతే వెళ్ళి వాళ్ళ వాళ్ళు వెళ్ళే విమానపు లెట్రిన్ రూమ్లలో కూడా దూరి దాక్కుంటారు. మరి వీళ్ళ వ్యక్తిగత పర్యటన అయితే మాత్రం కనీసం ఎక్కడికి వెళ్ళారో కూడా చెప్పకపోవడం ఏంటి? అండ్ మరీ దారుణం ఏంటి అంటే, ఎంత గోప్యత అని అంటే, తాజాగా పల్నాడు ఎపిసోడ్ ఉంది కదా, మాచర్ల ఎపిసోడు, అందులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ ఈవీఎంలో ఒకటి దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేసినప్పుడు అక్కడే ఒక పంచె కట్టుకొని ఒక ఆయన ఉన్నాడు కదా, టీడీపీ ఏజెంట్ శేషగిరి రావు అని, టీడీపీ ఏజెంటు ఆయన అడ్డుకున్నారు దాన్ని అని చెప్పి ఆ వీడియోలో కనిపిస్తారు కదా దాంట్లో క్లియర్గా ఒకతను అడ్డుకున్న ఆయన, అతనిని అతనిని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఎన్టీఆర్ భవన్కి పిలిపించి అక్కడ ఇన్ఛార్జ్ టీడీపీ నుంచి పోటీ చేసిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆయన ఆ టీడీపీ ఏజెంట్ ఆ శేషగిరిరావును తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయానికి పిలిపిస్తే ఆ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయానికి చంద్రబాబు ఫోన్ చేసి ఆ ఫోన్ నుండి ఆది ఈ శేషగిరిరావుతో మాట్లాడారు. శేషగిరిరావును టీడీపీ ప్రధాన కార్యాలయానికి పిలిపించి ఆ టీడీపీ ప్రధాన కార్యాలయానికి చంద్రబాబు ఫోన్ చేసి ఆయనతో మాట్లాడారు. అంటే ఒకవేళ ఆయన ఫోన్ నెంబర్ ఉంటుంది, లేదు అంటే టీడీపీ నుంచి పోటీ చేసిన ఆయన ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి చేసి మాట్లాడచ్చు. అట్లా మాట్లాడితే ఎక్కడి నుంచి చేశారో తెలిసిపోతుంది, ఏ లొకేషన్ నుంచి చేశారో తెలిసిపోతుంది. వీళ్ళ ఫోన్ మళ్ళీ ఎవరికైనా తెలిసినా అంటే అటువంటి జాగ్రత్తలు కూడా తీసుకునే ఆ మాత్రం కూడా ఎక్కడే కూడా అలసత్వం, అలా అలసత్వం ఇన్ the sense ఏమో తెలిసిపోతుందేమో. మరి అంత భయపడే, అంత గోప్యత, అంతటి చీకటి సామ్రాజ్య సామ్రాజ్యంలో ఎక్కడున్నారో చంద్రబాబు గారు నాకైతే అర్థం కాలేదు సీరియస్లీ. అంటే అంత చీకటి సామ్రాజ్యంలో ఏముంది అంత దారుణంగా ఏమంటారు బాధపడి ఆలోచించడానికి, అంత ఇబ్బంది పడడానికి ఏముంది? ఒక ఎక్కడుండేది కానీ తెలియనీకుండానా? బాబా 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 అసలు ఇది అల్టిమేట్. ఆయన కార్యాలయానికి పిలిపించి టీడీపీ ఆఫీస్కు ఫోన్ చేసి ఎంతో మాట్లాడించడం. బా ఏం చేసినా మీరు లోక కళ్యాణం కోసమేనా స్వామి.